ఈ వీడియోలో మనము నాగోబా జాతర గురించి తెలుసుకుందాము. ఈ నాగోబా జాతర అనేది ప్రపంచంలోని అతిపెద్ద గిరిజన జాతరలలో ఒకటి. ఈ జాతరలో ఒక స్పెషాలిటీ ఉంది. అదేమిటంటే సర్పజాతిని పూజించడమే ఆ పండుగ ప్రత్యేకత. ఇది వచ్చి ఈ ప్రతి సంవత్సరము పుష్యమాసంలో వచ్చే అమావాస్య నాడు సాయంత్రం 7 గంటలకు గిరిజన పూజారులకు ఆదిశేషువు కనిపిస్తాడని, ఆదిశేషువు పాలు తాగి అదృశ్యమవుతాడని వీళ్ళు విశ్వసిస్తారు. ఆదిలాబాదుకు 40 కిలోమీటర్ల దూరంలో ఇంద్రవెల్లి మండలము కేస్లాపూర్ గ్రామంలో ఈ నాగోబా జాతర జరుగుతుంది. ఈ జాతరను రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర పండుగగా కూడా ప్రకటించింది. వీళ్ళు నాగోబాను కొలిస్తే పంటలు బాగా పండుతాయనేది వీళ్ళ నమ్మకము. ఈ పండగ వచ్చేసి పౌర్ణమి నాడు స్టార్ట్ అయ్యి అమావాస్య వరకు ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఈ నాగోబా జాతర జరుపుకోవడానికి ఒక పూర్వగాథ కూడా ఉంది. నాగోబా చరిత్రను గోండు గిరిజనులుగా చెప్పుకుంటారు. ఇక్కడ పూర్వము మేస్త్రము అనే ఒక వంశస్థులు ఉండేవాళ్ళు. వాళ్ళ కుటుంబంలోని ఒక మహారాణికి నాగేంద్రుడు కలలో కనిపించి సర్పరూపంలో నీ గర్భాన జన్మిస్తానని చెప్పాడు. వాళ్ళకి నిజంగా కూడా ఆ కల నెరవేరింది. అప్పటి నుంచి వాళ్ళు నాగేంద్రుడు అనేవాళ్ళు మా వంశస్థులో ఉన్నాడని వాళ్ళు పూజలు కొలవడము, పూజలు చేయడము స్టార్ట్ చేశారు. నాగోబాను కొలిస్తే పంటలు బాగా పండడము, శాంతి విరాజిల్లుతుందని చెప్పడము, రోగాలు మాయమవుతాయనేది వారి యొక్క నమ్మకము. ఈ పండగ పుష్య పౌర్ణమితో స్టార్ట్ అవుతుంది. పుష్యమాసంలో అమావాస్యతో స్టార్ట్ అవుతుంది. అంటే ఆఖరి రోజున ఆ వంశస్థులు అందరూ కూడా కాలినడకన బయలుదేరి గోదావరి నదికి వెళ్ళి గోదావరి జలాలను తీసుకొచ్చి స్వామివారికి అభిషేకిస్తారు. ఆ తర్వాత క్షీరాభిషేకం చేసి పూజలు కూడా నిర్వహిస్తారు. ఇక్కడ ఒక ఆనవాయితీ ఉంది. ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి పూజారిని కూడా మార్చుతారు. అయితే ఇక్కడ 22 పొయ్యిల మీద వంటలు చేస్తారు. ఆ 22 పొయ్యిల మీద వాడే కుండలను కూడా వీళ్ళ వంశస్థులే తయారు చేస్తారు. వాటిని సిరికుండలు అంటారు. ఇది ఈ పుష్యమాసంలో అంటే ఫిబ్రవరి నెల వచ్చినప్పటికీ నెలవంక కనిపించిన తర్వాత స్పెషల్గా జాతర కోసమే ఈ కుండలను తయారు చేస్తారు. తయారు చేసిన తర్వాత ఈ కుండలన్నీ ఒక మర్రి చెట్టు కింద పెట్టి ఆ గోదావరి జలాలతోటి స్వామికి అభిషేకం చేస్తారు. మర్రి చెట్టు కిందనే రాత్రంతా జలంతో అభిషేకం చేస్తారు. తర్వాత విగ్రహాలకు పూజ చేస్తారు. ఈ ఊరిలోని కొత్తగా పెళ్ళైన జంటలతో పూజలు చేయిస్తారు. చివరగా దర్బారు అని ఏర్పాటు చేస్తారు. దానితో జాతర ముగిస్తుంది. ఈ జాతర అనేది చాలా చాలా పెద్ద జాతర. ముఖ్యంగా మేస్త్రం వంశస్థులందరూ కలిపి వాళ్ళు ఈ సంవత్సరము ఈ ప్రతి పండగకు కలుసుకుంటారు అనేది ఒకటి. తర్వాత ఐకమత్యానికి కూడా ఈ పండగ అనేది ఒక ప్రత్యేకత. ఆదివాసీలు జరుపుకునే ఈ పండగకు లక్షలాదిగా ప్రజలు తరలి వస్తారు. దట్టమైన అడవిలో మర్రి చెట్టు కింద దీపాల వెలుగులో ఆలయ ఆవరణంలో ఉన్న పుట్ట దగ్గరికి మట్టిని తీసుకొచ్చి మెత్తగా చేసి మెత్తుతూ పండగను జరుపుకుంటారు. ఈ పండగకు మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి భక్తులు హాజరై తమ మొక్కులన్నిటినీ తీర్చుకుంటారు. Thank you for watching the video. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ రూపంలో చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను.